Hi, hello, welcome to my dear competitive aspirants, welcome to Shyam Institute YouTube channel. ఎవరైతే యూనిఫామ్ ధరించాలని లక్ష్యంగా ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఒక అద్భుతమైన గుడ్ న్యూస్. అదేమిటంటే మనకు పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డ్ అన్ని జిల్లాలకు కూడా ఒక సర్క్యులేషన్ జారీ చేయడం జరిగింది. అన్ని జిల్లాలలో కూడా వేకెన్సీస్ ఎన్నున్నాయని చెప్పేసి వివరాలను అందజేయాల్సిందిగా ఒక మెమొరండాన్ని ప్రతి జిల్లాకు కూడా పంపడం జరిగింది. మనకు అతి త్వరలో ఆంధ్రప్రదేశ్లో constable SI సంబంధించి భారీ నోటిఫికేషన్ రాబోతుంది. ఈ నోటిఫికేషన్లో మీరు ఊహించని విధంగా civil constable, AR constable, APSP constable, jail వార్డెన్స్కు సంబంధించి ఇలా ప్రతి పోస్టును కూడా భర్తీ చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. కాబట్టి మరెందుకు ఆలస్యం, ఎవరైతే 1 మార్క్ తోటి 2 మార్క్స్ తోటి మొన్న constable కానీ SI కానీ ఎవరైతే కోల్పోయారో వాళ్ళందరికీ కూడా అద్భుతమైన అవకాశం మన shyam institute. ఇలాంటి వాళ్ళ కోసం కావచ్చు, లేదా నేను బేసికల్ గా నుంచి ప్రిపేర్ అవుతా సార్, నాకు బేసిక్స్ ఎగ్జామ్స్ కూడా కావాలి అనుకున్న వాళ్ళకి కావచ్చు. ఇలా విద్యార్థులను దృష్టిలో పెట్టుకొని వాళ్ళ విజయానికి తగ్గట్టు ఎగ్జామ్స్ ని ఆల్రెడీ ప్రారంభించడం జరిగింది. సో నేను బేసిక్స్ నుంచి రాయగలుగుతా, నాకు బేసిక్ వెళ్ళి కావాలి, బేసిక్ క్వశ్చన్స్ నుంచి కావాలి అన్న వారికి మన shyam institute ఆల్రెడీ tslprb అనే ఒక కొత్త ప్రోగ్రాన్ని ప్రారంభించింది. ఇది మనకు ప్రతిరోజు ఉంటుంది. అండ్ అదేవిధంగా ఆ వారమంతా ఏదైతే మీరు ప్రిపేర్ అయ్యారో, ఏవైతే మేము టాపిక్స్ మీకు ఇచ్చామో ఆ టాపిక్స్ మీద మళ్ళీ మండే వీక్లీ ఎగ్జామ్ని కండక్ట్ చేస్తాము. ఇలా tslprb phase 1, phase 2, phase 3, phase 4గా ఇలా 4 పార్ట్స్గా డివైడ్ చేయడం జరిగింది. ఇది చాలా అద్భుతమైన అవకాశం మిత్రమా. ఎవరైతే 1-2 మార్క్స్తో కానీ దగ్గరికి వచ్చి ఉద్యోగాన్ని కోల్పోయారో, సబ్జెక్ట్ మీద అవగాహన ఉంది కానీ దాన్ని ఇంకా ఇంప్రూవ్ చేసుకోవాలి, మేము చేసే తప్పులను ఎప్పటికప్పుడు తెలుసుకోవాలి, మమ్మల్ని మేము పరీక్షించుకోవాలి అనుకున్న వారికి మన Shyam Institute Andhra Pradesh constable SI khaki test సిరీస్ని కూడా లాంచ్ చేయడం జరిగింది. అంటే చూడండి, మన shyam institute ముందస్తు జాగ్రత్తగా ముందు చూపుతోటి నోటిఫికేషన్ త్వరలో రాబోతుందనే విషయాన్ని గ్రహించి విద్యార్థుల సమయాన్ని వృధా చేయొద్దని 2 ప్రోగ్రామ్స్ను డిజైన్ చేయడం జరిగింది. కాకి టెస్ట్ సిరీస్ అనేది ఏదైతే ఉందో అది మనకు ప్రిలిమ్స్ మోడల్లో 2 వారాలు, మెయిన్స్ మోడల్లో 2 వారాలు ప్రోగ్రామ్ని డిజైన్ చేయడం జరిగింది. అది ప్రతి ఆదివారం మనకు ఎగ్జామ్ అనేది కాకినాడలో ఆఫ్లైన్లో ఉంటుంది, online లో ప్రతి ఆస్పిరెంట్ కూడా రాసుకోవచ్చు. అండ్ అదేవిధంగా ఇటు ఎస్ఎల్పిఆర్బికైనా కాకి టెస్ట్ సిరీస్కైనా ఎప్పటికప్పుడు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం ద్వారా మిమ్మల్ని మీరు డెవలప్ చేసుకోవచ్చు, మీ యొక్క లోపాలను తెలుసుకోవచ్చు. రాబోయే నోటిఫికేషన్లో మీరేదైతే కోల్పోయారో, ఏదైతే సాధించాలనుకుంటున్నారో అది ఖచ్చితంగా ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ అవుతుందని మేము భావిస్తున్నాం. అదేవిధంగా మన శ్యామ్ ఇన్స్టిట్యూట్లో ఈ SI కానిస్టేబుల్కి సంబంధించి online క్లాసెస్ కావచ్చు, online ఎగ్జామ్స్ కావచ్చు, ఆఫ్లైన్ ఎగ్జామ్ అయితే కాకినాడ సెంటర్గా నడుస్తుంది. constable SI కి సంబంధించి ఆల్రెడీ మనకు కొత్త బ్యాచ్లు ప్రారంభమయ్యాయి. కాబట్టి ఇంత అద్భుతమైన అవకాశం, అంటే ఇంత గుడ్ న్యూస్ చెప్పింది రాష్ట్ర ప్రభుత్వం కాబట్టి మరెందుకు ఆలస్యం మిత్రమా? ఈసారి సమరాన్ని మోగించు, యుద్ధాన్ని ప్రారంభించు, ఆ యుద్ధంలో గెలవాలని కసిగా చదువు. నీ కసికి, నీ ప్రిపరేషన్కి, నీ ఉద్యోగానికి shyam institute ఎప్పుడు కూడా తోడుంటుంది. అది మేము ప్రతిసారి నిరూపిస్తున్నాం, విజయాలతో నిరూపిస్తున్నాం, విజయోత్సవ సభతో కూడా నిరూపిస్తున్నాం. కాబట్టి ఇంకా ఆలస్యం చేయకుండా మీ యొక్క ప్రిపరేషన్ స్థాయిని మరింత పెంచుకోవాలని, మీరందరూ కూడా ఈ నోటిఫికేషన్లో ఉద్యోగాన్ని సాధించాలని మనస్ఫూర్తిగా మన shyam institute తరపున కోరుకుంటున్నాము. మీ అందరికీ కూడా all the best. Thank you.